అందుకే తద్దినం పెట్టకపోతే ఏమవుతుంది అని అడిగారు అనుకోండి వాడికి ఏం ఉండదు కర్తకేమి ఇబ్బంది రాదు కానీ తర్వాత వాళ్ళ పిల్లలకు ఇబ్బంది వస్తుంది కొడుకులు పుట్టరు పితృదేవతల్ని సంప్రదిస్తాడు ఈశ్వరుడు ఇవ్వమా కొడుకుల్ అని అడుగుతాడు వాడు ఏం చేశాడని ఇవ్వడం వాడికి పితృదేవతా స్థానంలో ఈ అభిమానాలు మర్యాదలు ఏముండవు ఇవ్వక్కర్లేదని చెప్తారు పితృదేవతలు కొడుకుల్ని ఇవ్వరిగా కర్మసంతానం ఉండదు అక్కడితో ఆ ఇంటి సింహాసనానికి నీరాజనం ఆగిపోతుంది అల్లిపో అల్లుడి గోత్రం వేరు అల్లుడు ఈ సింహాసనం తీసుకోడు కాబట్టి ఏం చేస్తారంటే ఆ పంచాయతనాన్ని ఆ సింహాసనాన్ని నీటిలో కలిపేయలసి ఉంటుంది ఆ స్థితి రాకూడదు అంటే కొడుకు ఉండాలి అంటే పితృదేవతల యొక్క అనుగ్రహం ఉండాలి పితృదేవతల యొక్క అనుగ్రహం దేనికి కలుగుతుంది శ్రాద్ధ కర్మ చేత కర్మ అన్న మాటకు అర్థం ఏంటంటే శ్రద్ధతో చేయునది శ్రద్ధతో చేయున్నది అన్న మాటకు అర్థం ఏమిటి శ్రద్ధ అంటే ఏమిటి అంటే శంకర భగవత్పాదుడు వ్యాఖ్యాన